మన కడప నగరంలో ఐటిఐ సర్కిల్లో న్యూ ప్యారడైస్ బిర్యానీ సెంటర్ ఇవాళ ఓపెన్ చేస్తున్నారు. లోపల వెళ్తున్నాము. ఏమేమి ఫుడ్ ఐటమ్ ఉంటాయో కదా చూపిస్తాను, చూసే ఉండండి. లోపల వెళ్తున్నాం, చూస్తున్నాండి.
మీరు నమస్కారం చేసుకో స్వామి తాకి. శ్రీ మహాగణాధిపతస్తో మళ్ళీ ఒక రోజు కూర్చొని పెట్టిండు. ఆ జిల్లెడు పువ్వు కూడా పెట్టుకో. స్వస్తిన సాక్షో అరిష్టనేమి స్వస్తి మాం బృహస్పతి దదాతు. దేవతాభ్యో నమః. ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, అదేవ పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. మీ నాయనకి వాళ్ళకందరూ నువ్వు తీసుకొని పోయి. ఔపచారిక స్నానం సమర్పయామి. ఔపచారిక స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పువ్వుతో ఒక్క చుక్క స్వామి మీద నీళ్లు జల్లు. ఆపో ఇష్టామ యోగోహస్తానం ఊర్జే దదాతనత్వేన హిరణ్యాన్ పెచ్చాను దేవసం వస్త్రార్థం అక్షాం. వెనకుంది చూడు, యాపలనేది అక్కడ పెట్టు. ఆ పువ్వు ఆ చెమ్ములో నీళ్లతో పువ్వుతో శాస్త్రాన్ని ఓం ప్రక్షాపక్షించ ఓం జన ప్రచోదయాత్. చూడు నా పక్క చూడు. దుర్గాందే వేగం శరణమహం ప్రపద్యే సుతర శిఖరసే నమః. ఆగ్నేయత్వం పారయానస్మాన్ స్వస్తి దుర్గాణి విశ్వాపోర్చబుద్ధే బహుళానం పర్వే భవాతోకాయత్తనయాయ శింవ్యో విశ్వాని నో దుర్గహ జాతవేదస్కుందన్నామ దురితార్తిపరిషే ప్రజ్ఞోసితమేభ్యో ధ్వరేషు గణాజ్జహోతమిత్యత్తుగతి స్వాగ్నేధనవం ప్రప్రయస్వ.
ప్రారంభం సందర్భంగా చికెన్ బిర్యానీ కొన్న వారికి, మటన్ బిర్యానీ కొన్న వారికి ఒక గుడ్డు, ఆ, cool drink Thums Up bottle free ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది ఒక రెండు రోజుల పాటు ఉంటుంది. తర్వాత ఆఫర్స్ ప్రతిరోజు హోటల్లో ఏదో ఒక ప్రజలకు అందుబాటుగా ఇవ్వడం జరుగుతుంది. మా హోటల్లో చికెన్, మటన్, ఎగ్, ఆ, చేప వీటికి సంబంధించి చాలా నాణ్యంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి కడప ప్రజలందరూ కూడా వినియోగించుకోమని నేను కోరుకుంటా ఉన్నాను. ప్యారడైజ్ బిర్యానీ ఐటిఐ సర్కిల్ ఆ, నందు ఉంటుంది. నైన్ కాకుండా మా హోటల్ నందు క్యాటరింగు, పెళ్ళిళ్ళకు కానీ ఫంక్షన్లకు కానీ క్యాటరింగ్ సదుపాయం కూడా ఉంది. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా హోటల్ నందు కాంటాక్ట్ అయ్యి దగ్గరుండి చేపించుకోవాల్సిందిగా కోరుతున్నా.